హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం బొమ్మల దగ్గరికి వచ్చినాము. ఎందుకంటే బొమ్మలు మనం డిసైడ్ చేయాలని వచ్చినాము. కానీ అందరం అయితే రాలేదు, మా వాళ్ళు ఎవరు రాలేదు. ఇప్పుడు నేను ఒక్కనే వచ్చాను. చూడండి, బొమ్మలు అయితే బాగుండే. ఆల్మోస్ట్ ఇప్పటికైతే బొమ్మలు అయితే ఉడక కొన్ని కొన్ని తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనము అయితే చూద్దామని చెప్పి వచ్చినాము ఇక్కడికి. ఎందుకంటే బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. మనం చూసిన చూడపక్క చూడండి, అన్ని బొమ్మలన్నీ అయితే వెళ్ళిపోతున్నాయి. మా బొమ్మ ఎప్పుడు అని చెప్పి నేను నా కోపం వచ్చి నేను మా బొమ్మల కాడికి వచ్చేసినాను. అప్పటికన్నా మా వాళ్ళన్నా వచ్చారేమో అని చెప్పి ఈ వీడియో వాళ్ళకి షేర్ చేస్తా. ఆటోమేటిక్గా వచ్చారు, వచ్చినాక చెప్తాను. ఇంకా ఉండేదే రెండు రోజులు ఉంది. ఆ రెండు రోజులు ఎప్పుడు మనం బొమ్మ సెట్ చేసుకోవాలి, ఏ బొమ్మ ఎప్పుడు తీసుకోవాలి, మనం దేలం కాడ పందిరి ఎప్పుడు వేసుకోవాలా, ఏంది వీళ్ళు ఏం పట్టించుకోలే పట్టించుకోకుండా అట్టే ఉన్నారు. అందుకని నేనైతే బొమ్మలు చూడనీకి వచ్చిన. సపోజ్ ఒకవేళ ఈ బొమ్మ ఈ దీంట్లో ఏదో ఒక బొమ్మను అయితే సెలెక్ట్ చేస్తాను నేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసిపోయండి. ఎందుకంటే మంచి మంచి వీడియోలన్నీ చేస్తూ ఉంటా. బాయ్.